చేయమని అడుగుతున్నా.
రైట్, ఇక రవీంద్ర భారతిలో మాజీ ఉపరాష్ట్రపతి Venkaiah Naidu మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
నవ్వు, ఆ నవ్వులో ఉన్న నిష్కర్మత్వ సత్వం ఆయన హృదయ సౌందర్యానికి ప్రతీక. బోళా శంకరుడు ఆయన. అలా అని ఏది అడిగితే అది మాట్లాడే మనిషి కాదు, తూకం వేసినట్టుగా మాట్లాడేవాడు. వేదికపై ఆయన హాస్యం, సమయస్ఫూర్తి, అందరితో కలివిడిగా ఉండే ఆ తీరు ఆయన స్వరమాంత్రికుడిగా మాత్రమే కాక మన ఇంటి మనిషిగా కూడా చేసింది. యదేవ విద్యయా కరోతి శ్రద్ధయా ఉపనిషద తదేవ వీర్యవత్తరం భవతి అని ఈ ఛందోపనిషత్తులో ఈ శ్లోకం అది. కేవలం పైకి పైకి కర్మలు చేయడమే కాకుండా వాటి వెనక ఉన్న లోతైన అర్థాన్ని, జ్ఞానాన్ని గ్రహించి శ్రద్ధ చేసే శ్రద్ధతో చేసే క్రియలు ఎక్కువ ప్రభావాన్ని చూపుతాయి, మంచి ఫలితాలు ఇస్తాయని ఈ యొక్క శ్లోకానికి అర్థం. శ్రీ SP Balasubrahmanyam గారు ఈ లక్షణాన్ని వణికిపుచ్చుకున్నట్టు వ్యక్తి. ఆయన ఏ పని చేసినా, అంటే నేపథ్య గానం కావచ్చు, గాత్రదానం కావచ్చు, నటన కావచ్చు, పాడుతా తీయగా వంటి అద్భుత కార్యక్రమాలకు సమన్వయకర్తగా కావచ్చు, ఆయన తన వంద శాతాన్ని ఇచ్చారు. శ్రీ బాలసుబ్రహ్మణ్యం గారు అన్నిటికన్నా కొత్త తరానికి గుర్తుండేది ఈ పాడుతా తీయగా ఈనాడు రామోజీరావు గారు పిలిచి ఆ కార్యక్రమాన్ని అప్పగిస్తే వందలాది మంది యువ కళాకారులను తయారు చేసి మన తరానికి అందించినట్టు మహనీయుడు శ్రీ బాలసుబ్రహ్మణ్యం గారిని మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని సందర్భంగా మనం చేస్తున్నాను. వారు నాకెంతో ఆత్మీయులు, వయసులో నాకంటే కాస్త పెద్దవాళ్ళు, నేనంటే ఎంతో అభిమానం, గౌరవం చూపేవారు. నాకు కూడా వారంటే ఎంతో అభిమానం. అందుకే వారిని ఢిల్లీ తీసుకెళ్ళి నేను అక్కడ ఉన్నప్పుడు ప్రధానమంత్రి పక్కన నిలబెట్టి ఆయన్ని ఆ విధంగా గౌరవించేట పని కూడా చేశాను. ఆయన కూడా అద్భుతమైన ఈయన ప్రజ్ఞా విశేషాలు చూసి ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు కూడా సంతోషపడ్డారు. వారి తండ్రి శ్రీపతి పండితరాడ్యుల సాంబమూర్తి గారు నా చిన్నతనంలో నాకు బాగా గుర్తు. నెల్లూరు వాడిని కూడా, అప్పుడు నెల్లూరు వాడిని, ప్రస్తుతం తెలంగాణ వాడిని, ఇక్కడ ఉంటున్నాను కాబట్టి ఇక్కడ ఉంటాను కూడా, ఉండేది కూడా ఇక్కడే, పోయేది కూడా బహుశా ఇక్కడే అనుకుంటాను. ఆ రోజుల్లో వీధి వీధిని తిరిగి శ్రీపతి పండితారాధ్యుల సాంబమూర్తి గారు హరికథా కాలక్షేపం చేసి ప్రముఖ సంగీత కళాకారులను నెల్లూరుకి పిలిపించేవాడు ఆయన. ఎలా అంటే ఈ ఈ తిరిగి తిరిగి ఆ హరికథ గానం చేసేటప్పుడు జనం ఇచ్చే యొక్క బియ్యం వాటన్నిటిని సేకరించి ఆ తర్వాత దాన్ని ధనంగా మార్చి ఆ డబ్బుతో నెల్లూరులో ఈ సంగీత విద్వాంసులందరినీ పిలిచేవాడు. నాకు మొదట్లో సంగీతం గురించి పెద్ద తెలిసేది కాదు, కానీ ఆ తర్వాత వారు ఆ పెట్టినప్పుడు వారం రోజుల పాటు నెల్లూరు జనమంతా ఆ రోజుల్లో వారి యొక్క ఈ సంగీత కళాకారులు అక్కడి నుంచి తీసుకొచ్చి డీకే పట్టమ్మ ఒకరని కాదు చాలామంది ప్రముఖ సంగీత విద్వాంసులందరినీ నెల్లూరుకు తీసుకొచ్చిన ఘనత వారిదని చెప్పని సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. శ్రీ సాంబమూర్తి గారు భిక్షాటక పూర్వక త్యాగరాజ ఆరాధన ఉత్సవాలు చేస్తే బాలు గారు నెల్లూరులోని తమ ఇంటిని వేద పాఠశాలకు సమర్పించారు, సొంత ఇంటిని.
బాలు గారిలో ఉన్న ఒక గొప్ప వ్యక్తిత్వ వికాస నిపుణుడు అన్నారు. పాడుతా తీయగా వంటి కార్యక్రమాల్లో చిన్నారులను ఆయన ప్రోత్సహించే తీరు, వారికి జీవిత సత్యాలను బోధించే తీరు, సరైన పద్ధతిలో వాళ్ళు పాట పాడే విధంగా వాళ్ళకి మంచిగా ఓర్పుతో, నేర్పుతో, కావలసిన మార్పుతో, చేయాల్సిన చేర్పుతో, అవసరమైన కూర్పుతో పిల్లలను అద్భుతంగా తయారు చేసి మనకు కొత్త తరాన్ని సంగీత విద్వాంసులుగా తయారు చేసేందుకు అవకాశం మనకు కల్పించాడని చెప్పని సందర్భంగా మనం చేస్తాను. పిల్లల్లో సంస్కార బీజాలు చాటేందుకు వారు ప్రయత్నం చేశారు. ఎందుకంటే ముందు తరాల ద్వారానే మన భాషా సంస్కృత పరిరక్షణ ఈ యువ యువతరం ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. పిల్లలకు నేర్పించాల్సిన విద్యాబుద్ధులు అనే విషయాన్ని తల్లిదండ్రులు గ్రహించాలి. సంస్కారం నేర్పని విద్య పండితులు తయారు చేయగలదేమో కానీ బాధ్యతాయుతమైన పౌరులను తయారు చేయలేదు. అందుకని విద్యతో పాటు సంస్కారం తల్లిదండ్రులు నేర్పించాలా ఇంట్లో, అలాగే అధ్యాపకులు ఉపాధ్యాయులు కూడా నేర్పించాల్సిన అవసరం ఎంతో ఉంది. మన పురాణాలు మన పరిచయం చేయాలి. మన భారతం, మన రామాయణం, వీటికి రాజకీయంతో సంబంధం లేదు, మతంతో సంబంధం లేదు. అద్భుత గ్రంథాలు ఇవి. భగవద్గీత మన పిల్లలకు చిన్నప్పుడే అలవాటు చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. మనం పాశ్చాత్య వ్యామోహంలో కొట్టుముట్టాడి ఆ బ్రిటిష్ వాళ్ళు పోతా పోతా మన దేశాన్ని దోచుకొని, మన మనసును కూడా దోచుకొని, ఇంగ్లీష్లో మాడితేనే గొప్ప, తెలుగులో మాడితే చాలా తక్కువ అనే భావన కల్పించిపోయారు. ఆ మమ్మీ డాడీ కలిసి దయచేసి అందరూ ఈ మమ్మీ డాడీ, బీడీ కేడీ జాడీ ఈ జబ్బును వదిలేయండి. వదిలేసి అమ్మా అమ్మా అంటే ఆర్తనాల నుంచి వస్తుంది. నేను ప్రతి మీటింగ్లో చెప్తున్నాను, కావాలని ఇంటికి వెళ్ళి సాయంత్రం ఒకసారి చూడండి, మమ్మీ అనండి మూతిలో నుంచి వస్తుంది, అమ్మా అనండి అంతరాల నుంచి వస్తుంది. అద్భుతమైన యొక్క ఆ భాషని, మన భాషను, మన తల్లి భాషను మనం ఇంట్లో, వీధిలో, గుడిలో, బడిలో, అమ్మ ఒడిలో ఎక్కడైనా సరే మన భాష వచ్చిన వాళ్ళతో మనం మన భాషలోనే మాట్లాడాలి. ఇది ప్రతి ఒక్కరూ కనీసం చేయవలసిన యొక్క కర్తవ్యం అని చెప్పి మేము అందరూ కూడా మనం చేస్తున్నాను. బాలు గారు ఈ యొక్క టీవీ షోల్లో అప్పగించిన పనిని పూర్తి చేసి ఇంటికి వెళ్ళిపోవచ్చు. కానీ చిన్నారులకు నాలుగు మంచి మాటలు చెప్పడాన్ని ఆయన ఒక బాధ్యతగా చూసుకునేవాళ్ళు. చాలా నాకు బాగా నచ్చేది. ఒక సమాజానికి అటువంటి మార్గదర్శకత్వం కావాల్సిన అవసరం ఎంతో ఉంది. ఆయన ఎంతో మంది యువ కళాకారులకు మార్గదర్శనం చేశాడు. తనకు సినీ గాయకునిగా జన్మనిచ్చిన సంగీత దర్శకుడు శ్రీ ఎస్పి కోదండపాణి గారి పేర రికార్డింగ్ థియేటర్ నెలకొల్పారు, గురువు గుర్తుపెట్టుకొని. ఇదే రవీంద్ర భారతి ఆవరణలో ఘంటసాల గారి విగ్రహాన్ని ప్రతిష్ఠ ప్రతిష్ఠింపజేశారు. కేజే యేసుదాస్ గారికి పాదాభిషేకం చేసి పెద్దల పట్ల గౌరవాన్ని, కృతజ్ఞతను చాటిన సంస్కారం బాలు గారి సొంతం. మా తాత చెప్పేవాడు, రే ఎవరికి కాళ్ళకి దండం పెట్టకూడదు, అమ్మా నాన్న పెద్దలకు పెట్టాలి, పాఠం చెప్పిన గురువు పెట్టాలా, ఇంకెవరికి దండం పెట్టకూడదని. ఇప్పుడు వాళ్ళకి చెప్తే మిగతా వాళ్ళందరూ దండం, రాజకీయ అవసరాలు అది మంచిది కాదు. సంస్కారం మొదట మన తల్లిదండ్రులను గౌరవించాలి, వాళ్ళకి నమస్కారం చెప్పాలి మనం. ఎందుకంటే మనకి వాళ్ళు వాళ్ళు గొప్పవాళ్ళు. మంచిగా మధురమైన యొక్క దారి చూపించినట్టు యొక్క మహనీయులు మన గురువులు. వాళ్ళను కూడా మనం గౌరవించాలి. ఈ విషయాన్ని బాలు గారు తన సొంత జీవితంలో నిరూపించారు. సినీ గాయని గాయకులకు, సంగీత దర్శకులకు బాలు బాలు గారు ఇచ్చిన గౌరవం ఆయన వినమ్రతకు తార్కాణం. ఈ తరం గాయకులు, సంగీత దర్శకులకు, కళాకారులకు వారి సంస్కారం ఆదర్శనీయమైంది. బాలసుబ్రహ్మణ్యం గారు మన మధ్య భౌతికంగా ఆయన గొంతు, ఆయన పాట, ఆయన ప్రేమ.